Friends, welcome to WoodMart Furnitures. ఈరోజు మన వీడియో వచ్చేసరికి టేక్ మంచాల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ప్రజెంట్ మా స్టోర్ వచ్చేసరికి కానూరు విజయవాడ అండి, టైమ్ హాస్పిటల్ పక్కన ఉంటుంది, కోస్టల్ బ్యాంక్ పైన ఫస్ట్ ఫ్లోర్. అలాగే మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వచ్చేసరికి కృష్ణలంకలో ఉంటుంది. సో మనకి ఈరోజు మన టాపిక్లో టేక్ మంచాలు ఎలా తయారు చేస్తాము, అలాగే టేక్ మా టేక్అవుట్ మోడల్స్ ఎలాగుంటాయి, డిజైన్స్ ఎలాగుంటాయి అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా లేదు ఫర్నిచర్ రిలేటెడ్ ఏదైనా టాపిక్ చేయాలన్నా కింద కామెంట్ చేయండి. సో నేను ఆ వీడియో చేస్తాను మీ గురించి తప్పకుండా. అలాగే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటుంది. సో మనం ఈరోజు ఈ మోడల్ పేరు వచ్చి ఆర్చ్ మోడల్ అంటామండి. ఇది ప్యూర్ బలాసా టేక్వుడ్తో ప్రిపేర్ చేసింది. మీకు చుట్టూరు బార్డర్ వచ్చేసరికి మిషన్ కార్వింగ్తో వచ్చింది. ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు చాలా డీటెయిల్గా ఉంటుందండి. ఫ్లవర్ కానీ మీకు అక్కడ వచ్చేసరికి లీవ్ కానీ కర్వ్స్ కానీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉంటుంది. సో ఒక చోట ఉన్న ఫ్లవర్ ఇంకో చోట ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో మనకి ఏ హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. ఇది మొత్తం మనకి సెంటర్లో వైట్ కలర్ కుషన్ కూడా వస్తుందండి. అందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ కుషన్ వద్దు ప్లెయిన్గా కావాలన్నా సరే ప్లెయిన్గా చేసుకోవచ్చు. ఇందులో కస్టమైజేషన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సైడ్ మనకి పట్టి ప్లెయిన్గా పెట్టాము. మనకి కార్వింగ్ కావాలన్నా సరే చేసేస్తామండి. ఇది ఇది మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తామండి బిల్ మీద. మనకి చాలా క్వాలిటీ ఉంటుందండి ఇది. బయట అందరూ టేక్ మంచాలు చేస్తారు కానీ ఇలా ఈ మోడల్స్లో మీకు అవైలబుల్గా ఉండవు. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ఇది ఇంకొక మోడల్ అండి కార్వింగ్లోనే. ఇది వచ్చేసరికి ఫ్లవర్ ఆర్చ్తో వస్తుంది. అలాగే ఇన్సైడ్ కూడా మనకి లోపల ఫ్రేమ్తో కట్ చేసిందండి. అది కొత్తగా మళ్ళీ అంటించింది కాదు, లోపల మొత్తం డీ డీటెయిల్గా అది కటింగ్ చేసింది. సైడ్ చూసారా, ఇప్పుడు మీకు పట్టి మీద డిజైన్ పెట్టాం. అలా మనకి పట్టి మీద డిజైన్ కావాలన్నా చేసిస్తాము, ప్లెయిన్గా ఏమన్నా ఇస్తాము. ఇందులో వచ్చేసరికి ఈ కార్డ్స్లో మనకి హైడ్రాలిక్ చేసుకోవచ్చు, సైడ్ స్టోరేజ్ చేసుకోవచ్చు, బేబీ కార్డ్స్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది మేము బిల్లల మోడల్ అంటాము. సో లోపల మొత్తం అవి టేక్ బిల్లలు అండి అవి. ఇది వచ్చేసరికి కూడా మనకి ప్యూర్ బలాసా టేక్ వుడ్తో వచ్చింది. ఇప్పుడు దాకా చూపించే బలాసా టేక్ వుడ్ అండి. ఇది కూడా మనకి సైడ్ పట్టి ప్లెయిన్ ఇచ్చాము. ఇవన్నీ వచ్చేసరికి మనకి పన్నెండు అంగుళాలు వస్తాయండి సైడ్ పట్టీలు. అలాగే లోపల వాటర్ ప్రూఫ్ది ఎయిటీన్ ఎంఎం హార్డ్ బోర్డ్ వచ్చిందండి. మీకు చాలా పగడ్బందీగా మొత్తం హెవీగా వస్తుంది. లోపల కూడా మీకు క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇంకొక మోడల్ వచ్చేసరికి మనకి ఎస్కాట్ మోడల్ అంటామండి ఇది. ఇది వచ్చేసరికి పైన ఆగ్రా వర్కర్తో హ్యాండ్ కార్వింగ్ చేయించిందండి పైన డిజైను. ఇది సెంటర్లో వచ్చేసరికి మాత్రం మనకి సిఎన్సి డిజైన్తో కార్వింగ్ చేసింది. చాలా లగ్జరియస్గా ఉంటుంది, చూడడానికి కూడా హెవీగా ఉంటుందండి మనకి మోడల్ అనేది. పాలిషింగ్ కూడా మీకు గ్లాసీ ఫినిషింగ్తో వచ్చేసరికి మనకి మిర్రర్ లాగా మెరుస్తూ ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసరికి మనకు అటు ఇటు కోల్డ్తో మనకి ఇదివరకు పాత మోడల్స్ ఎలాగ ఉంటాయి అలా అటు ఇటు కోల్డ్ పెట్టి లేటెస్ట్ డిజైన్ మనకి కార్వింగ్ డిజైన్స్ పెట్టామండి. ఇది కూడా చాలా ప్రీమియంగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా కోల్డ్ ఇష్టపడతారో వాళ్ళకి ఈ మోడల్ బాగా నచ్చిద్దండి. ఇది చాలా మెయింటెనెన్స్ కూడా ఏముండదు, డస్ట్ కూడా మనకి ఎక్కువ క్యాచ్ చేయదు. సో ఇవి వచ్చేసరికి మనకి ప్లేవుడ్ కార్డ్స్ అండి ఇవి. ఇది వచ్చి సిక్స్ బై ఫైవ్. ఇందాక టేక్ మంచాలన్నీ చూపించినవన్నీ సిక్స్ బై సిక్స్. అలాగే మనకి ప్లేవుడ్ కార్డ్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇయర్స్ బిల్ గ్యారంటీ ఇస్తున్నామండి. అలాగే వాటర్ ప్రూఫ్, మనం లైట్గా తడి క్లాత్తో కూడా మనం డస్ట్ ఏమైనా ఉన్నా తుడుచుకోవచ్చు. చాలా బాగుంటున్నాయండి ఇవి కూడా మనకి. ఫిఫ్టీన్ ఇయర్స్లో మనకి ఏదైనా బ్రేకేజ్ వచ్చినా, లేదంటే పె పెచ్చుల్లాగా ఊడిపోయినా, లేకపోతే లోపల మనకి కర్ర కానీ బద్దలుగా ఏదైనా ఇరిగిపోయినా సరే మీకు అది ఫ్రీగా చేస్తామండి. దానికి ఎలాంటి ఛార్జ్ చెయ్యము. ఇది కుషన్ మోడల్ అండి. ఇది మనకి ఇందాక టేక్లో చూసారు కదా కుషన్, ఆ టైప్లో ఇది వేరే మోడలు. ఇది ఫుల్ కుషన్ వస్తుంది. ఇది కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది. కాకపోతే మన మంచాల్లో వచ్చేసరికి మొత్తం మనం ప్లైవుడ్లో హైడ్రాలిక్ చేసుకోవచ్చు, సైడ్ స్టోరేజ్ చేసుకోవచ్చు, అండర్ స్టోరేజ్ చేసుకోవచ్చు, హెడ్ బాక్స్ స్టోరేజెస్ చేసుకోవచ్చు అండి. మనకి మీరు ఎలా చెప్తే అలా ఆ మోడల్లో చేసిస్తాము మా డిజైన్స్లో. ఈ డిజైన్సే కాదండి, మన దగ్గర two hundred types designs availability ఉన్నాయి. చాలా ప్రీమియంగా, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో, అలాగే విత్ వారంటీ గ్యారంటీతో మనకి ప్రొడక్ట్స్ అయితే ఇస్తామండి. మనది ఇప్పుడు కదండి, నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి మనకి కార్డ్స్ తయారీలో ఎక్స్పీరియన్స్ ఉంది. మా స్టో నెక్స్ట్ వచ్చేసరికి మా యూనిట్ కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా. లేదు అంటే ఈ వీడియోలోనే మీకు ట్రై చేస్తాను అవి కూడా ఒకసారి రికార్డ్ చేయడానికి. ఇది వచ్చేసరికి టేక్ విత్ ప్లైవుడ్ మిక్స్ అండి. కొంతమంది టేక్ కాట్ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి టేక్ ఈ ఎదురు డిజైన్ అంతా టేక్ వస్తుంది, బ్యాక్ స్ట్రక్చర్ వచ్చి ప్లైవుడ్ వస్తుంది. అలాగే ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి డిఫరెంట్ కలర్తో చేసాము, చాలా యూనిక్గా అండ్ ఇంటీరియర్స్తో బాగా మ్యాచ్ అవుతాయి. మనకి ప్లైవుడ్స్లో వచ్చేసరికి బెనిఫిట్ ఏంటంటే ఎనీ కలర్స్లో మనం చెయ్యొచ్చండి. మీ కలర్ ఈ కలర్లో కావాలంటే ఆ కలర్లో కాట్ అనేది చేసిస్తాము. ఇవి సైడ్ బాక్సెస్ అండి. సైడ్ టెలిఫోన్ బాక్సెస్ కూడా మనకి అలా మొత్తం ఒక కాంబోగా చేసాము. సో ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మనకి అవైలబుల్లో ఉంటాయి. ఒకవేళ మీకు ఈ వీడియోలో ఈ ఏ మోడల్ అయినా నచ్చినా సరే కిందన్న నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాము, షాప్‌ది. ఆ షాప్‌కు మీరు దానికి చెయ్యొచ్చు. మా ఇది మా ఎగ్జిక్యూటివ్ మీకు కాల్ చేస్తారండి. ఇది మన Cots యూనిట్ అండి. సో, ఇక్కడ మన Cots తయారీ జరుగుతుందండి. ఇక్కడ teak wood and plywood cots అనేవి ఇక్కడే మనం తయారు చేస్తాము. మనకి ఫారెస్ట్ నుండి మనకి కర్ర అనేది వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నుంచే అండి వర్క్ అంతా స్టార్ట్ అయ్యేది. ఇక్కడికి రా మెటీరియల్ రావటం, ఫినిష్డ్ ప్రోడక్టే బయటకు వెళ్తది. మనము ఏది థర్డ్ థర్డ్ పార్టీ కాంట్రాక్ట్‌లు ఏది ఇవ్వము. సో, అందుకని మనము చాలా రీజనబుల్ రేట్‌కే మనము Cots అనేవి చేస్తున్నామండి. అలాగే మనం ఆల్ ఓవర్ ఏపీ అంతా మనం సప్లై చేస్తాము అన్ని షోరూమ్స్‌కి. ఇది వచ్చేసరికి మనకి సీఎన్‌సీ మిషన్ అండి. చూడండి, ఇది చాలా నీట్‌గా కార్వ్ చే కార్వింగ్ చేస్తుంది మనకి. ఎలాంటి డిజైన్ అయినా సరే మీకు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఈ డిజైన్స్ కూడా మీకు ఆహ్, మా మీకు కస్టమైజేషన్ కావాలంటే చేస్తారు. అలాగే చూడండి, ఇవి వచ్చేసరికి బలాసది వుడ్ అండి, కర్ర అండి ఇవి. ఒక వంద మంచాలకి, రెండు వందల మంచాలకి కర్ర అనేది మా దగ్గర ముందుగానే ఉంటుందండి. సో, ఇది వచ్చేసరికి ప్రతిదీ మనకి ఇక్కడ లెవలింగ్ చేసి టేక్ వుడ్ షీట్‌ని తయారు చేస్తారండి. దాని నుండే మనకి మంచం అనేది మొత్తానికి దాని మీద డిజైన్స్ చేయటం, దానికి అడిషనల్‌గా వర్క్ చేయటం అనేది ఇక్కడ నుంచే అన్నమాట. సో, స్టెప్ వన్ ఇక్కడ నుంచే మనకి మొదలవుతుందండి. స్టెప్ వన్‌లో ఇక్కడంతా కంప్లీట్ అయిన తర్వాత సైడ్ చూడండి, అన్నీ నుంచోబెట్టారు. అలా షీట్ లాగా తయారవుతుంది. ఆ షీట్ లాగా తయారైన తర్వాత మనకి కార్పెంటర్ దగ్గరికి వెళ్తదండి. సో, కార్పెంటర్ ఈచ్ ఆహ్, ఆహ్, ఈచ్ పీస్‌ని మనకి ఫెవికాల్ చాలా కాస్ట్‌లీ గమ్ అండి. మనం మేకులు గాని ఏమి వేయం. వుడ్ జాయింట్స్ వేసి దాని దాని మధ్యలో వచ్చేసరికి మనం ఫెవికాల్ అండి, కాస్ట్‌లీ గమ్ము యూజ్ చేస్తాము. సో, షీట్ అయిన తర్వాత మంచం అనేది కార్పెంటర్ రెడీ చేస్తారు. మనకి రెడీ అయిన కాట్ నెక్స్ట్ పాలిష్‌కి వెళ్తుందండి. అక్కడ పాలిష్ వర్కర్ అనేవాళ్ళు దాన్ని నీట్‌గా లెవలింగ్, అలాగే సాఫ్టింగ్, పేపర్ కొట్టడం ఇట్లాంటియన్నీ జరుగుతది. అక్కడి నుంచి మనకి ఫినిషింగ్ అనేది మొదలవుతుందండి. మా దగ్గర కాట్ ఏదైనా ఆర్డర్ ఇచ్చినా మా యూనిట్‌కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చండి. ఈచ్ ప్రాసెస్ కూడా మధ్యలో కూడా మీరు వెళ్ళి చూసుకోవచ్చు. మా ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా యూనిట్ అడ్రస్ కూడా మీకు ఇస్తామండి. అక్కడ ఉన్న పర్సన్ కూడా మీకు కాంటాక్ట్ చేసి మిమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ ఉంటారండి. సో, thank you అండి. Thank you so much for watching this video. మా వెబ్‌సైట్‌లో కూడా మోడల్స్ అవైలబుల్‌గా ఉంటాయండి. కింద డిస్క్రిప్షన్‌లో యాడ్ చేస్తాను.